మీరు చూస్తున్నది V NEWS. నా పేరు వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాం అని హామీ ఇచ్చి ఈరోజు మాట మార్చారు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మొదట కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు గొప్ప షాక్ ఇచ్చారు. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పింఛని పంపిణీ కార్యక్రమం చేయాల్సిన సమయంలో వారిని పక్కన పెట్టి సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా ఈ కార్యక్రమం చేయాలని వారు తీర్మానం చేశారు. ఆగస్టు నెలలో ఈ వాలంటీర్ల వ్యవస్థను తిరిగి రెన్యువల్ చేయాల్సినటువంటి అవసరము ఉంది. ఈ సమయంలో వాలంటీర్ల పక్కన పెట్టారు అంటే దీనిని, ఈ వ్యవస్థని పూర్తిగా నిర్మూలన చేయాలని చంద్రబాబు అనుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ప్రజలకు హామీలు ఇవ్వడమే కానీ నెరవేర్చడంలో వెనుకంజ వేస్తున్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి మిగతా వాగ్దానాల సంగతి కూడా ఇలాగనే ఉంది. వాలంటీర్లకు చేసినటువంటి హామీ నెరవేర్చకపోవడం వలన వాలంటీర్లు చాలా నిరాశ చెందారు. చూస్తూనే ఉండండి V NEWS.